అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఒక ముచ్చట మునం పెడదాం పాండ్రి. నోటీసులు ఇయ్యరు, హెచ్చరికలు జారీ చెయ్యరు, నిబంధనలను లెక్క చెయ్యరు. ఇక IT చట్టంలో పెట్టిన కొత్త నిబంధనలు చూపెట్టి social media ల డిజిటల్ వార్తల మీద మోడీ సర్కారు కక్ష కట్టి ఇష్టారాజ్యంగా చేస్తుంది. social media ల మోడీ సర్కారుకు వ్యతిరేకంగా వచ్చే కథనాలు, వార్తల మీద కమలం సర్కారు ఉక్కు పాదం మోపుతున్నది. గిసొంటి ఛానల్ యాజమాన్యాలను ఆర్థిక ఇబ్బందులకు గురి చేసి ఎసొంటి కారణం చూపించకుండా మెసేజ్లు పంపి ఛానళ్ళని మూసేపిస్తున్నది. ఫేస్బుక్ నుంచి మొదలు పెట్టుకుంటే యూట్యూబ్ దాకా ఘటన చేస్తుందని పాత్రికేయులు గగ్గోలు పెడుతుండ్రు. అయినా వాళ్ళ గోడు పట్టించుకునే నాదుడే లేడు. అయితే ఢిల్లీకి చెందిన ఒక వార్తా ఛానల్ అది bolta hindustan కు యూట్యూబ్ నుంచి ఈ నెల 3వ తారీఖు నాడు ఒక మెయిల్ వచ్చింది. ఏందంటే, మీ ఛానల్లో ప్రసారం చేస్తున్న వార్తలన్నీ ఎక్కడికక్కడ ఆపేయండ్రి, మాకు ప్రసార మంత్రిత్వ శాఖ నుంచి నోటీసులు అందినాయని అందులో రాసి పంపించిర్రు. ఏ గిట్లాంటి మెసేజ్లు మస్తుగా వస్తాయి, ఇది స్పామ్ మెసేజ్ కావచ్చు అని వాళ్ళు లైట్ తీసుకున్నారు అన్నట్టు. కానీ మెసేజ్ వచ్చిన 12 గంటల తర్వాత 3 లక్షల మంది వినియోగదారులున్న ఈ డిజిటల్ మీడియా ఛానల్ ని మూసేసిండ్రు, మొత్తం డిలీట్ చేసిండ్రు అన్నట్టు. అరే అసలు ఏమైంది, ఈ మెయిల్ ఏ నుంచి వచ్చింది అని మళ్ళొక పారి చూస్తే అందులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిబంధనలల్లా IT చట్టంలో ఉన్న సెక్షన్ 69తో కలిపి రూల్ 15 ప్రకారంగా నోటీసులు జారీ చేస్తున్నామని పంపిండ్రు. అట్లనే ఇంకా ఈ నోటీస్ ని సీక్రెట్ గా ఉంచవలసిన అవసరం ఉన్నదని, అందుగురించే దీన్ని మీ ఛానల్ తో మేము పంచుకోలేకపోతున్నాము అని యూట్యూబ్ మెయిల్ లో పంపించింది. అరే గిదెక్కడ అన్యాయం రో, కారణం ఏందో చెప్పకుండా అసలు గిట్లాంటి ఆదేశాలు జారీ చేస్తారా ఎవరన్నా అని ఆ bolta hindustan ఛానల్ సంపాదకుడు సమ్మర్ రాజు ప్రశ్నించిండు. నోటీసులు ఇయ్యరు, హెచ్చరికలు జారీ చేయరు, కారణం ఏందో చెప్పరు, ఒక ప్రక్రియను పాటించరు, అసలు వాళ్ళ కథ ఏందో అర్థమైతేనే లేదు అని అనుకొచ్చిండు. ఇంకా డిజిటల్ వార్తల మీద మోడీ సర్కారు గిట్లాంటి ఉక్కుపాదం మోపుడు గిదేం మొదటిసారి కాదు. అయితే గీ bolta hindustan కు ఎట్లాంటి మెయిల్ పంపిందో గదే రోజున సేమ్ గట్లాంటి ఇంకో డిజిటల్ సంస్థ నేషనల్ దాస్ టాక్ కూడా యూట్యూబ్ నుంచి మెసేజ్లు పంపింది. మరి ఈ ఛానల్ కి అయితే 94 లక్షల మంది వినియోగదారులు ఉన్నారు పాపము. ఫిబ్రవరిలో ఆర్టికల్ 19 ఇండియా అనే డిజిటల్ సంస్థకు మేటా నుంచి గిసొంటి మెసేజ్ వచ్చింది. ఇక ఈ సంస్థ ఫేస్బుక్ పేజీ మీద ఆంక్షలు పెట్టినట్టుగా అందులో ఎరక చేసిండ్రు అన్నట్టు. అట్లనే సిక్కు వేర్పాటువాది హత్యకు సంబంధించి ఆస్ట్రేలియా బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ తయారు చేసిన వీడియోలను యూట్యూబ్ పోయిన నెల బ్లాక్ చేసింది. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖల నుంచి తనకు ఆదేశాలు అందినాయి. ఈ వీటిని గోప్యంగా ఉంచాలని ఏసీబీకి మేటా చెప్పుకొచ్చింది. మంత్రిత్వ శాఖ పంపిన ఈ నోటీస్ ని మాతోని పంచుకుంటందుకు యూట్యూబ్ నిరాకరించింది. నేషనల్ దాస్టాక్ వ్యవస్థాపకుడు శంభు సింగ్ గిట్ల చెప్పుకొచ్చిండు.
ఇక మా ఛానల్ కు నోటీసులు పంపిందంటే ఇక అట్లనే పంపిన నోటీస్ ని మళ్ళీ సీక్రెట్ గా ఉంచమన్నది అంటే సింగ్ లోక్సభ ఎన్నికలల్లా బీహార్ నుంచి స్వతంత్రంగా పోటీ చేస్తుండ్రు. మేము బహుజనుల మీద, రైతుల కష్టాల మీద, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాల మీద కథనాలను ఇచ్చినందుకే గిట్ల చేసిండ్రు. కుల వ్యవస్థని మేము వ్యతిరేకిస్తున్నాము, రాజ్యాంగ హక్కుల మీద వార్తలు అందిస్తున్నాము. గిదే మా తప్పుగా మేము చేసింది గిదే. కనీసం కారణమని చెప్పాలిగా, గిది తప్ప మేము ఇంకేం చేయలేదు. ఇక ఇప్పుడు మేము ఏం చేయాలనో చెప్పుండ్రి అని వాపోయిండు. మరి ఇప్పుడు కమలం సర్కారు డిలీట్ చేపించిన ఛానళ్ల సంగతి ఏంది అంటే ఆర్టికల్ 19 ఇండియా అనే డిజిటల్ ఛానల్ ముచ్చటకొస్తే దీనికి కేంద్ర సర్కారు పంపిన నోటీసుల సంవత్సరం తర్వాతనే మళ్ళా అప్పీల్ చేసుకోవాలని, అప్పటిదాకా చేసుకోవద్దని ఫేస్బుక్ నుంచి వచ్చిన ఈమెయిల్ రాసి పెట్టిండ్రు. జనాలకు అన్యాయం జరిగినా లేకుంటే నిబంధనలని పాటించకపోయినా ఏ సర్కారు అవినీతి చేసినా ప్రభుత్వాల అవినీతిని ఎండగడుతుంది మా మీడియా. ఎన్నికల టైంలో సర్కారుకు వ్యతిరేకంగా కథనాలు రాస్తే గిట్ల చేస్తామని చెప్పిండ్రు అన్నట్టు. అరే ఫేస్బుక్ లో కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తుంటే గీ పోర్టల్ చూసేటోళ్లకు నోటిఫికేషన్లు పోతలేవు. ఇప్పటికీ 3 నెలల కానుంచి బొచ్చడని వీడియోలు అప్లోడ్ చేస్తే కూడా ఒక్క రూపాయి వస్తలేదు. నేను టీవీ రంగంలో 20 ఏళ్ల కానుంచి ఉన్నా, అందులో నచ్చక నేను ఈ డిజిటల్ మీడియాకు వచ్చిన. మరి ఇది కూడా నాశనం చేస్తే మేమేం చేయాలి అని ప్రశ్నిస్తున్నాడు కుమారు. ఇక IT చట్టంలో తీసుకొచ్చిన నిబంధనల ప్రకారంగా డిజిటల్ మీడియా వేదికలైన ఫేస్బుక్, యూట్యూబ్ కు ఏదైనా సమాచారాన్ని తీసేయొచ్చు, సవరించొచ్చు, లేకపోతే మొత్తానికి మొత్తం నిషేధించే అధికారాలు ఇచ్చిండ్రు. అయితే దీన్ని కేంద్ర సర్కారు వాళ్ళకు అనుగుణంగా మలుసుకుంటా డిజిటల్ మీడియాల కమలం సర్కారుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలు, వార్తలు, వీడియోలను డిలీట్ చేపిస్తుంది. ఇట్లా కమలం సర్కారు డిజిటల్ మీడియా మీద నిషేధం విధిస్తుందని ఈ నెల 8వ తారీఖు నాడు ఒక కాంగ్రెస్ నేత ఎన్నికల కమిషన్ కు ఎరక చేసిండు. చల్ గిట్ల ఓట్లు దగ్గర పడుతుంటే గి తిక్కలెక్కలేంది. కేంద్ర సర్కార్కు సోషల్ మీడియాని నిషేధించే అధికారము ముమ్మాటికి లేదు. అసలు IT చట్టంలో ఉన్న సెక్షన్ 69, సెక్షన్ 79లను డిజిటల్ మీడియా మీద రుద్దొద్దని ఎన్నికల కమిషన్ గరమయ్యింది. కేంద్ర సర్కారు పెట్టే ఒత్తిళ్లకు మేమేం తగ్గేదే లేదు. ప్రజలకు అన్యాయం జరగకుండా చూస్తాం మేము, ప్రజలకు న్యాయం ఏందో ఎరక చేస్తాము, అంతా ప్రజలకు చూపెడతాము. మా ఛానల్ తీసేస్తే ఇంకో ఛానల్ పెట్టుకుంటాము, ఈ ఛానల్ కాకపోతే ఇంకొక ఛానల్ పెడతాము, అట్లా ఎన్ని ఛానళ్ళని ఇట్లా చేస్తుందో చూస్తాము అని గట్టిగా నిలబడ్డారు. ఫేస్బుక్, యూట్యూబ్లలో అప్లోడ్ చేస్తున్న జర్నలిస్టులు అందరిది పరిస్థితి గిదే. ఇప్పటికే 3 నెలల కానించాలి ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసినా ఒక్క రూపాయి కూడా ఆదాయం వస్తలేదా. ఇక ఆంక్షలు కూడా పెట్టిండ్రు. మంత్రిత్వ శాఖ నిర్ణయం మీద అప్పీల్ చేసినా గానీ లాభమే లేదు. ఏడాది కింద మేము పోస్ట్ చేసిన వీడియోలని లక్షలాది మంది చూస్తుండ్రి, ఇప్పుడు వేలల్ల మంది చూస్తుడు కూడా కష్టమైంది అని స్వతంత్ర పాత్రికేయుడు సాక్షి జోషి చెప్పుకొచ్చిండు.
ఆయన సంస్థ గాన్ సవేరాకు చెందిన social media ఖాతాలని 2023 ఆగస్టుల, ఇంకా ఇంకో పారి ఈ ఏడాది ఫిబ్రవరిలో మొత్తం రెండు సార్లు మూసేసిండ్రు అని జర్నలిస్టు మాన్దీప్ పూనియా పంజాబ్, హర్యానా హైకోర్టుకు పోయిండు. ఇక హైకోర్టు కమలం సర్కారుకు, యూట్యూబ్ కు ఇంకా ఇతర సామాజిక మాధ్యమ వేదికలకు నోటీసులు జారీ చేసింది. ట్విట్టర్ ఖాతాని ఎమ్మటే ఓపెన్ చేయాలని చెప్పింది. అయితే ఇంట్లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లో మాత్రము సెన్సార్ కొనసాగుతుందని పూనియా చెప్పుకొచ్చిండు. అయితే ఓ కథనాన్ని ప్రచురించినాక 24 గంటల లోపల దీన్ని తీసేయాలని the caravan పత్రికకు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి నెలల IT చట్టము 69 సెక్షన్ కింద నోటీసులు ఇచ్చింది. ఇక దీన్ని ఇట్లా ఎందుకు ఇచ్చిండ్రని గా పత్రిక ఢిల్లీ హైకోర్టుకు సవాల్ చేసింది. చూసిర్రా జనాలు, కమలం సర్కార్ చేసే తప్పొప్పులను ఎండగడుతున్న డిజిటల్ మీడియా ఛానళ్లను నడపనీయకుండా మూసేస్తుంది కమలం సర్కారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండ్రి. ఇది ఎరటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.